హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 ఛానల్ నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కోడుమూరు నియోజకవర్గంలోని గూడూరు, సీబెల్గల్, గార్గేయపురం మరియు కోడుమూరు పార్టీ కార్యాలయంలో వైయస్సార్ 16వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతిని కోడుమూరు నియోజకవర్గంలోని సమన్వయకర్త కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, కోడుమూరు నియోజకవర్గం ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ ఆదేశాల మేరకు మంగళవారం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. గూడూరు మరియు గార్గేయపురంలో కోడుమూరు నియోజకవర్గం వైసీపీ పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నేతలు మరియు కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. సీబెల్గల్ మరియు కోడుమూరు పార్టీ కార్యాలయంలో సమన్వయకర్త, మాజీ కుడా చైర్మన్ హర్షవర్ధన్ రెడ్డి మరియు కోడుమూరు నియోజకవర్గం ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ నాయకులు, నేతలు, అభిమానులు వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వైయస్సార్ వర్ధంతి కార్యక్రమంలో కోడుమూరు నియోజకవర్గం ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ వైఎస్ఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి మరియు జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం ఎంతగానో అభివృద్ధి పదంలో ముందుకు నడిచిందని, ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలను పార్టీలకు అతీతంగా అందించిన ఘనత వారికే చెందుతుందని అన్నారు. రాబో ఎన్నికల్లో ప్రజల పూర్తి మద్దతు వైసీపీ పార్టీకే దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు నగర పంచాయతీ చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లు, వైస్ చైర్మన్లు పిఎన్ అస్లాం, బోయ లక్ష్మణ్లు, పట్టణ కన్వీనర్ ఆబీలు, మండల కన్వీనర్ రామాంజనేయులు, మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు, కౌన్సిలర్లు కుమార్, విజయుడు, నందకిషోర్, బజారీ, మద్ది, నాయకులు వెంకటేశ్వరరెడ్డి, భాస్కర్ రెడ్డి, మహేశ్వరరెడ్డి, పత్తిరంగడు, సత్యాలు, హబీబ్ మరియు పాముల శివ, మధు మరియు మైనార్టీ నేతలు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.